ఈ వీడియోలో మనం K అక్షరంతో స్టార్ట్ అయ్యే నేమ్ కిరణ్, కిరణ్మయి, క్రాంతి, కీర్తి ఇలా ఉంటాయి కదా పేర్లు. వాళ్ళ లైఫ్లో K అనే అక్షరంతో స్టార్ట్ అవుతాయి కదా, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ అక్షరం పేరు ప్రారంభంలో అయ్యేవారు ప్రపంచిక భౌతిక విషయాల పట్ల ఆసక్తి, కళ్ళపై అభిరుచి కలిగి ఉంటారు. తల్లిలా రెండు చేతులు చాచినట్లు ఈ అక్షరం కనిపిస్తుంది. కాబట్టి ఈ అక్షరం ప్రేమను, అభిమానాన్ని, నిస్వార్థాన్ని ఇస్తుంది. సమాజం, వర్గం, దేశం వీటి శ్రేయస్సు కోసం పాటుపడే వాళ్ళై ఉంటారు. ఈ అక్షరం పేరులో ఉంటే ఆ వ్యక్తులు గొప్ప కళాకారులుగా కీర్తి సంపాదన గడిస్తారు. అయితే వీరికి టెన్షన్, భయం ఎక్కువగా ఉంటుంది. సంకోచం బుద్ధి అంటే తటపటాయిస్తూ ఉంటారు. ఏది స్టాండర్డ్గా తీసుకోరు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈ అక్షరం మంచి శక్తి కలిగి ఉన్నా వీళ్ళు కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల కొన్నిసార్లు లైఫ్ అనేది తారుమారయ్యే అవకాశం అవుతుంది. కొంతమంది వాళ్ళ థాట్ని బాగా యూజ్ చేసుకొని కొందరికి ఆదర్శప్రాయంగా నిలబడే అవకాశం ఉంటుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారి జీవితం ఉన్నతంగా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.